Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్యభాగము, వాగ్దానము, యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోనే ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గమనించినట్లయితే, ప్రభువైన Jesus Christ ఆయన పునరుద్ధానుడైన తర్వాత, మరి ఆయన సమాధిని గెలిచిన తర్వాత ఇద్దరు వ్యక్తులకు, అనగా ఆ పైభాగంలో మనం గమనించినట్లయితే, మరి ఆయన పునరుద్ధానాన్ని, ఆయన లేచేటువంటి విషయాన్ని పెందలకడే స్త్రీలు ఆ యొక్క సమాధి వద్దకు పరిగెత్తుకొని వెళ్ళారు. పెందలకడనే స్త్రీలు అనగా వారిలో ఎంత విశ్వాసం ఉంటున్నది, ఎంత ఆశ ఉంటున్నదో ఆ స్త్రీలను యొక్క ఆ విధానాన్ని బట్టి మనం అర్థం చేసుకోగలం. పెందలకడే వెళ్ళారు. అక్కడ పోయినప్పుడు అక్కడ ఖాళీ సమాధి ఉంటున్నది. మరి ఖాళీ సమాధిని చూసి వారు మరి బాధపడుతూ ఉన్నట్లుగా మనం చూస్తుంటున్నాం. అక్కడ చూసినట్లయితే తెల్లవారుచుండగా మగ్దలేనే మరియు వేరొక మరియు సమాధిని చూడవచ్చి, ఇదిగో ప్రభుదూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చున్నాను. అప్పుడు మహాభూకంపము కలిగిన ఆ ద్వా ఆ దూత స్వరూపము మెరుపువలే ఉండెను. అతని వస్త్రము హిమమంతా తెల్లగా ఉండెను. అతనికి భయపడటం వలన కావలి వారు ఆ వణికి సచ్చిన వారే నుండి. దూత ఆ స్త్రీలను చూసి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. తన్ రండి, ప్రభు పండుకొని నా స్థలంలో చూసి త్వరగా వెళ్ళి ఆయన మృతుల నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయన చూతురు. ఇదిగో మీతో చెప్పి నన్ను. వారు భయముతోనూ మహా ఆనందముతోనూ సమాధి యొద్ద నుండి తిరిగి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానము తెలప పరుగెత్తుచుండగా, అప్పుడు మరి ఈ యొక్క ఇద్దరు స్త్రీలను వారిలో ఉన్నటువంటి ఆసక్తిని దేవుని చూడాలని, ఆయన సమాధిని గెలిచిన తర్వాత, ఆయన పునరుద్ధానుడైన తర్వాత ఆయన్ని చూడాలని ఎంతో ఆశతో వారు అక్కడికి పరిగెత్తుకొని వచ్చారు. వచ్చినప్పుడు అక్కడ ఖాళీ సమాధిని చూశారు. మరి పరలోకం నుండి దూత వారితో మాట్లాడుతూ ఉంటారు, భయపడకుడి, మీరు సిలువ వేయబడినటువంటి క్రీస్తుని వెతుకుచున్నారు అని మాట్లాడినప్పుడు మరి వారు ఒక పక్క ఆనందము, ఒక పక్క భయము వారిలో రెండు కనిపిస్తూ ఉంటున్నాయి. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆ యొక్క ఇద్దరు స్త్రీల్లో ఉన్నటువంటి విశ్వాసం ఎంతో గొప్పది, ఎంతో ఆ వారిలో ఉన్నటువంటి ఆసక్తి ఎంతో గొప్పదిగా మనం చూస్తుంటున్నాము. మరి దేవుడు వారిని ఎదుర్కొన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఎదుర్కొన్నాడు. మరి వారితోనూ చెప్తున్నటువంటి మాటలు, ఓ యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కగా, యేసు, భయపడకుడి, మీరు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్ళవలనని వారక్కడ నన్ను చూతురని వారికి తెలుపుడనెను. మరి యేసుక్రీస్తును వారు మొదటగా దర్శించినటువంటి స్త్రీలు మగ్దలేని మరియా, వేరొక మరియా ఆయన ఎదుర్కొన్నారు. మరి ఆ ఖాళీ సమాధిని చూశారు. అయితే దూత వారితో మాట్లాడినప్పుడు వారు ఒక పక్క ఆనందము, ఒక పక్క భయము వారిలో ఉంటున్నది. అయితే యేసుక్రీస్తు వారితో మాట్లాడుతున్నటువంటి మాటలు, భయపడకము. అవును ప్రియులారా, దేవుడు మనతో ఉన్నప్పుడు మనము దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఆయన నమ్మినటువంటి బిడ్డలుగా మనము దేనికి జడియాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, భీతి చెందాల్సిన అవసరం లేదు. ఎందుకనగా సజీవుడైనటువంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉంటున్నాం, సజీవుడైనటువంటి దేవుణ్ణి మనము నమ్ముకుని ఉంటున్నాం. కాబట్టి మరి ఆయన మనకిస్తున్నటువంటి వాగ్దానము, భయపడకుడి, భయపడాల్సిన అవసరం లేదు. ఒక ధైర్యాన్ని, ఒక భరోసాని దేవుడు మనకిస్తుంటున్నాడు. దేవుడు ఇస్తున్నటువంటి ఈ యొక్క వాగ్దానాన్ని మన జీవితాలకు, మన కుటుంబాలకు ఆస్వాదించుకొని, అన్వయించుకొని ఆ వాగ్దాన ప్రకారం మన ఈ లోకంలో జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నా. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చను గాక. ఆమేన్.